Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలంలో అద్భుతంగా మనల్ని సజీవులుగా ఉంచి ఆయనను స్తుతించడానికి చక్కటి శ్రేష్టమైన సమయాన్ని మనకు అనుగ్రహించాడు. అందును బట్టి ఆయన విలువైన శ్రేష్టమైన పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనాంగం అంతటికి రక్షకుడైన యేసయ్య ఉన్నతమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారు కదా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులై వాక్యాన్ని ధ్యానించండి, దైవ దీవెనలు పొందండి. ఉన్నాయి బైబిల్స్ దగ్గరలో తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలుభాగస్తులు కండి. నేటి దిన ధ్యానవాక్యంగా మొదటి తిమోతి రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఆరో వచనం ఒక మాటను చదువుతా ఉన్నాను. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించునుగాక. త్వరలో ఉంచుకొని మూసుకుందాం ప్రార్థన. మహాగణుడ మహోన్నతుడు, మీకు వందనాలు. తిరిగి నూతన ఉదయకాల సమయంలో ప్రాముఖ్యంగా పరిశుద్ధ ఆదివారపు వేళ వేకునే నీ పాద సముఖంలో మేము నివసించడానికి, నీ మాటలు ధ్యానించడానికి కృపణించారు, మీకు వందనాలు. ఈ దినమంతా నీ రెక్కల చాటు దాయబోతున్నందుకు, ఆరాధనను క్రమంగా నడిపించిపోతున్న స్తోత్రాలు చెల్లిస్తాం. మహిమ ప్రభావాలు మీరు పొందండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మంచిది పిల్లరా, చదవనటి మాట మనం చాలా సందర్భాలు విన్నాం. అపోస్తులైనటువంటి పౌలు భక్తుడు తన ప్రియ ఆత్మీయ కుమారుడైనటువంటి తిమోతికి మొదటి లేఖ వ్రాస్తూ అందులో చాలా విషయాలు పొందుపరిచాడు. ఆయన పొందుపరిచి తన జీవితంలో ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా దేవుని కొరకు ఎలా ఉండాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎలా భక్తి జీవితాన్ని కొనసాగించాలని చెప్పి అద్భుతమైనటువంటి మాటలు ఆయనకు తెలియజేశారు. అందులో భాగంగానే ప్రతి మనిషికి ఏదైతే లాభ సాధనమై ఉందో దాని కొరకు ఎక్కువ ప్రయాసపడుతూ ఉంటాం. అయితే పౌలు చెప్తున్న మాట ఏంటంటే, ప్రతి మనిషి జీవితంలో సంతుష్టి సహితమైనటువంటి దైవభక్తి, అనగా సంతృప్తి కలిగి ఉన్నటువంటి దైవభక్తి గొప్ప లాభ సాధనంగా ఉంటుందన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. పిల్లల, చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకునే కొన్ని మాటలు మన జీవితంలో సంతృప్తిని ఇస్తున్నాయా లేదా అని ఒకసారి పరిశీలన చేసుకుంటే చాలామందికి ఆ ప్రశ్నకు సరైనటువంటి జవాబు అనేది దొరకదు.
అతడు ఉన్నదానితో సంతృప్తి పడడానికి నేర్చుకున్నాడు అనేది అబ్రహాము యొక్క విధేయత జీవితానికి బట్టి మనము నేర్చుకునేటువంటి అతి ప్రాముఖ్యమైన పాఠముగా ఉన్నది. విశ్వాసం బట్టి అతడు గుడారం నివసించనని చెప్పాడు. అన్యుల దేశంలో ఉన్నట్లుగానే వాగ్దాన దేశ వాగ్దాన దేశంలో ఉన్నాడని చెప్పాడు. వీళ్ళు గమనించండి, సుఖవంతమైనటువంటి జీవితం గడిపేటువంటి పట్టణవాసి, విలాసవంతమైనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నటువంటి ఆ వ్యక్తి, ఎంతో సంపద ఆస్తి కాసు కలిగినటువంటి వ్యక్తి ఈరోజు ఎడారిలో ఉన్నాడు. ఎడారిలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అతడు గుడారాల కొరకు గోపురాలు విడిచిపెట్టేశాడు. గోపురాల్లో విలాసం జీవితం జీవించిన వ్యక్తి దేవుడు పిలిచిన తర్వాత తాను కలిగి ఉన్న దాంతో సంతృప్తి పడడం నేర్చుకుని ఆ గోపురాలను విడిచిపెట్టేసి గుడారాలు నివసించడానికి ఇష్టపడేటువంటి విధానం చూస్తున్నాం. అతడు పిల్లల అనేకమైన విపత్కర పరిస్థితులు ఎదుర్కొన్నాడు. అయితే ఆయన జీవితంలో ఏ విధమైన సణుగుడు అనేది మనము చూడలేదు. దేవుని వాగ్దానం యొక్క నెరవేర్పు కొరకు ఆలస్యమైనప్పుడు అబ్రహాము బహుశా కొంత నిరాశ చెందడం కారణమై ఉండొచ్చు. అయినా సరే అతడు ఫిర్యాదులు చేయలేదండి. ఫిర్యాదులు చేసే శోధన అనే దానిని జయించగలిగాడండి. అతడు బహు వినయముతో ప్రభువైన యెహోవా నాకు ఏమి ఇచ్చినా ఏంటి అన్నాడు. బాగా గమనించాలి. తరచుగా ప్రియులారా, మనము అసహనం అనే విధానంలో ఆ అసహనం మనలో ఉండడం వల్ల అవిధేయత అనేది ఏర్పడుతుంది ప్రతి మనిషి జీవితంలో. అయితే మనం గమనించాల్సినటువంటి గ్రహించిన సత్యం ఏంటంటే, మనము దేవుని చిత్తమును ప్రక్కన పెట్టేసి మన ఇష్టానుసారంగా ముందుకు సాగిపోతూ ఉంటాం. అలాంటి సమయంలోనే మనలో అసహనం పెరిగిపోతూ ఉంటుంది. ఆ అసహనం అనేది మనలో పెరుగుతూ మొదలెట్టినప్పుడు అవిధేయత కూడా ఏర్పడుతుంది. పిల్లల, సముద్రపు నాచు మన తల మన తలకు చుట్టుకున్నప్పుడు మాత్రమే మనకు బుద్ధి కలుగుతుందని చెప్పి యోనా భక్తుడు చెప్తున్నాడు. ఆ జీవితాన్ని బట్టి అబ్రహాముగా అబ్రహాము దేవుని మాటను నమ్మి ఓర్పుతో సహించినందువల్ల వాగ్దాన ఫలాన్ని అతడు పొందుకున్నాడు. హల్లెలూయా చెప్పండి. శీఘ్రముగా ఫలితాలు రావాలి, ప్రతి పని తక్షణమే జరిగిపోవాలి, ఏ విధమైనటువంటి ఆలస్యము జరగకూడదు అనేటువంటి తలంచి నేటి యుగంలో విశ్వాసము చేత ఓర్పు చేత వాగ్దానాలను స్వతంత్రించుకుని వారిని పోలి నడువని నడవకపోతే, వారిని అనుసరించకపోతే, వారిని పరిశీలన చేయకపోతే మనము అపాయకరమైనటువంటి బండకు ఎదురేగి మన శిరములను మనమే పగలగొట్టుకుంటాం.
అవిధేయులైన వారు తొట్రిల్లుటకే నియమించబడ్డారని పేతురు పత్రిక భక్తులకు రాశాడు. వీళ్ళ మన జీవితంలో ఆశలు ఉండడం తప్పు కాదండి, కానీ వాటిని మనము దేవుని బలిపీఠము మీద సమర్పించు సమర్పించుకుంటే ఏమండి, ఒకవేళ సమర్పించుకోకపోతే, సమర్పించుకుంటే దేవుని మహాకృపను బట్టి ఫలితాలు చూద్దాం.
కానీ అంటే ఏమండి, అంటే దేవుని
ఒకవేళ మనము వాటిని దేవుని బలిపీఠం మీద సమర్పించుకోకపోతే అవి మన జీవితంలో దురాశలుగా మారే అవకాశం ఉంది.
అంటే
దురాశ కలిగినటువంటి మనుష్యుడు దేవుని ఆశ్చర్యకరమైనటువంటి త్రోవలు విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. అతడు లౌకిక పోటీలు చిక్కుకొని పూర్తిగా దేవుని చిత్తం నుండి తొలగిపోతాడు.
అతడు కొని పోతాడు.
ఇప్పుడు అబ్రహాము నుండి లోతు ఏ విధంగా అయితే ఇష్టమైన భూమిని ఎంచుకోవడానికి అతడు పూర్తిగా అవకాశం పొందుకుని స్వేచ్ఛ పొందుకున్నాడు అబ్రహాము నుండి.
పూర్తిగా నుండి అంటే మనము
అయితే అబ్రహాము పైనుండి వచ్చేటువంటి ఆశీర్వాదములకు ఆశించే కాబట్టి కుడికి మరియు ఎడమకు గల ఆ భేదము అతనికి అంతగా తెలియకపోయింది.
కాబట్టి
ఆ తర్వాత అతడు సొదొమరాజు ఎవరు చూసినటువంటి దోపుడు సొమ్మును నిర్మోహమాటంగా తిరస్కరించగలిగాడు. ఎందుకంటే అతడు ఆకాశమునకు భూమినికి సృష్టికర్త అయినటువంటి దేవుని నమ్ముకున్నాడు.
అంటే.
అది అతనికి నీతిగా ఎంచబడింది. ఇప్పుడు గమనించండి, నిజమైన సంతృప్తి నీవు కోరే ప్రతి వస్తువును పొందడం లేదు, కానీ ప్రతి దానిని పొందాలనేటువంటి కోరికను నియంత్రించడంలో ఉంది సంతృప్తి. పేదలను ధనవంతులుగా చేస్తాడు అసంతృప్తి. ఏమండి, ఆ సంతృప్తి ఏం చేస్తుందంటే పేదవారిని ధనవంతులు చేస్తుంది, అసంతృప్తి ధనవంతులను పేదవారిగా చేస్తుంది. కనుక ఉదయకాల సమయంలో పౌలు తిమోతి చెప్పినట్లుగా, అబ్రహాము జీవితంలో మనం చూసినట్లుగా సంతుష్టి సహితమైన దైవభక్తి ఏదైతే మనం అవలంబించుకుంటామో అది మన జీవితంలో ఒక గొప్ప లాభాన్ని సాధించి పెడుతుంది. మరొకసారి ఇహలోకానుసారమైనటువంటి వాటిని అన్నింటిని విడిచిపెట్టి కేవలము దేవుడు మనకిచ్చిన వాటితో సంతృప్తి కలిగి నేర్చుకొని వాటిని పట్ల ఆ విధేయతలు నేర్చుకుంటే తప్పనిసరిగా అబ్రహాము పొందుకున్నటువంటి గొప్ప ఫలములు మనం కూడా పొందుకోవడానికి దేవుడు సమయాన్ని మార్గాన్ని సరళం చేస్తున్నాడు. కనుక ఆ మార్గం నడుస్తూ పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో గొప్ప ఫలాలను అనుభవించి సంతోషిస్తాం, ప్రభువుని కనపరుద్దాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తల నుంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేస్తుంది. మహోన్నతుడ మీకు వందనాలు. ఒకసారి ఉదయకాల సమయంలో పరిశుద్ధ దినాన మాసంలో చివరి దినములో మమ్మల్ని నిలబెట్టుకున్నందుకు నీకు వందనాలు. నీ కృపాతిశయం బట్టి మమ్మల్ని బలపరుచు స్థిరపరుస్తున్నాం. నిజమే నాయన, అబ్రహాము గోపుర గోపురములు నివసించేవాడు, విలాసవంతమైన బ్రతుకు బతికిన ఆ వ్యక్తి నీ మాట నమ్మి ఓర్పుతో గుడారంలోకి వచ్చేసాడు. నాయన, మాలో సంతుష్టి సహితం దైవభక్తి పెంపొందించుకుని కృప దయచేయండి. అది గొప్ప లాభ సాధనమని నీ వాక్యం చెబుతున్నట్లు అనుసరించి అవలంబించి కృప దయచేయండి. ఈ దినమంతా నీ రెక్కల చాటును దాచి జరగబోతున్న ఆరాధన క్రమములన్నింటిలో మీరు నడిపించి ఘనత మహిమ మీరు పొందుకోండి. యేసయ్య ఉన్నతమైన నామములో ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.